Audio Jungle. Audio Jungle. Audio Jungle.
రేపు జరగబోయే దీక్ష దివాస్ ను విజయవంతం చేద్దామంటూ పిలుపు ఇచ్చిన వాకిటి శ్రీధర్ జిల్లా అధికార ప్రతినిధి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో దీక్షా దివాస్ కార్యక్రమం రేపు 29 శనివారం మధ్యాహ్నం 3 గంటలకు జరగనుందని వాకిటి శ్రీధర్ తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సభ్యులను మరియు రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సభ్యులను బస్ స్టాండ్ నందు రిటైర్డ్ ఉద్యోగుల సంఘం భవన్ నందు వాకిటి శ్రీధర్ కలిసి కార్యక్రమానికి హాజరై సహకరించగలరు అని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ 11 రోజులు తెలంగాణ నలుదిశలను ఏకం చేసిందని, కేసీఆర్ శవయాత్రనో తెలంగాణ జైత్రయాత్రనో అని గర్జించే ధైర్యం ప్రజలకు కల్పించి రాష్ట్రం సాధించిన ఘనత కేసీఆర్ది అని అన్నారు. 14 ఏండ్ల ఉద్యమ చరిత్ర, 10 ఏండ్ల కేసీఆర్ సుపరిపాలన గురించి ప్రజలకు నవయువకులకు తెలిపే విధంగా వేడుకలు ఉంటాయని సీనియర్ సిటిజన్స్ గా మీరు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నందిమల్ల అశోక్, ప్రేమ్ నాథ్ రెడ్డి, ఆర్టీసీ నాయకులు సత్యనారాయణచారి, రామచంద్రారెడ్డి, రాఘవరెడ్డి, నారాయణ్ గౌడ్, శ్రీనివాసులు, జానంపేట శ్రీనివాసులు, చిట్యాల రాము తదితరులు పాల్గొన్నారు.
ఏం లేదు, రేపు 29 తారీఖు నాడు దీక్షా దివస్. మీ అందరికి తెలిసిన విషయమే. కేసీఆర్ గారు తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్రం రాదని చెప్పేసి ప్రాణత్యాగానికి ఒడిగట్టి అమర నిరాహార తీసుకున్నటువంటి దినోత్సవం. దాన్ని ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహిస్తాం. ఈ తరాలకు కూడా తెలంగాణ వాదాన్ని మీరు ఆ రోజు తెలుసు, నన్ను కూడా తెలంగాణ వాదంలో నెట్టడంలో మీ పాత్ర కూడా ఉంది. తెలంగాణకు పనిచేయాలని చెప్పిన వాళ్ళు మీరంతా ఆర్టీసీ కాలనీలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా అదే స్ఫూర్తితోటి తెలంగాణలో పోరాటం చేసినాం. తెలంగాణ తెచ్చుకున్న సందర్భంగా రేపు నిరంజన్ రెడ్డి గారు ప్రత్యేకంగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలని తలపెట్టినారు. ఎస్బీహెచ్ ముందర సాయంత్రం 3 గంటలకు దీక్షా దివస్ కార్యక్రమం ఉంటుంది. ప్రత్యేకంగా మిమ్మల్ని పోయి కలిసి, మిమ్మల్ని మరి అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ అక్కడ బండారు నగర్లో ఉన్న వాళ్ళని ప్రత్యేకంగా పోయి కలిసి, ప్రత్యక్షంగా పోయి ఫోన్లలో కాకుండా రిక్వెస్ట్ కాకుండా పోయి ప్రత్యక్షంగా కలిసి చెప్పిరామన్నాడు. అందుకే ఇక్కడికి వచ్చినాం. స్వామి శరణం. మీరు అందరూ ఇక్కడ ఉన్నలతో పాటు మన సంఘ సభ్యులందరూ కూడా ఒక్క గంట కోసం అంతే, 3 గంటలకు చెప్పినాం. 3 గంటలకు మీరు రానవసరం లేదు. కరెక్ట్ టైం సాయంత్రం 4 గంటలకు అక్కడ చేరుకోవాలి. 4 గంటల వరకు మేము అంతా ఏర్పాట్లు అంతా చేస్తాం. 4 గంటలకు సార్ వస్తాడు, ఒక అర్ధ గంట మాట్లాడతాడు సార్. స్వామి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నలతో పాటు మన సంఘ సభ్యులందరూ 235, 255, 270కి చేరుకున్న సంఖ్య అందరూ వస్తే, ఎందుకంటే మీకున్న మీద తెలంగాణ మీద మీకున్న అనుభవం, మీకున్నటువంటి ప్రేమ, మీకున్నటువంటి అంటే అప్పుడు నేను చూసిన మీ మాటల్లో పడ్డాను కాబట్టి మీరు ఖచ్చితంగా వస్తారని ఆశాభావం ఉంది. దాన్ని కొంచెం సీరియస్గా మా వంతు నుండి కూడా చెప్పకపోయినా అనకుండా ప్రత్యక్షంగా వచ్చి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా కేసీఆర్ గారు చేసినటువంటి త్యాగాలను, తెలంగాణ కోసం 1200 మంది అమరులైనటువంటి విద్యార్థుల యొక్క త్యాగాలను, అమరుల త్యాగాలను అందరూ కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకునే అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే ఆ రాష్ట్రం సిద్ధించడానికి కారణం వాళ్ళ ప్రాణత్యాగం, వాళ్ళ సమయం కాబట్టి మనం అందరం కూడా ఆ త్యాగాలను ఒకసారి స్మరించుకొని వారికి నివాళులు అర్పించి ఈ రానున్న తెలంగాణ భవిష్యత్తును నిర్ధారించే యువతకు కూడా మనం ఆ సందేశాన్ని అందించి ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి దీక్షా దివస్ను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నిరంజన్ రెడ్డి.